అగైన్ వెరీ డియర్ బ్రదర్ ఆఫ్ మైండ్ హ్రదర్ ఈ బ్రదర్ ఆల్వేస్ అన్ ఇన్స్పిరేషన్ హిజ్ లైఫ్ ఇస్ ఆల్వేస్ అన్ ఇన్స్పిరేషన్ దేవుడు తను వాడుకున్న విధానాన్ని చూసినప్పుడు ఎంతో గొప్ప ఘనమైన కార్యాలు దేవుడు జరిగిస్తూ వస్తున్నాడు ముఖ్యంగా మాకు కలిగిన సహవాసము స్నేహం ఎన్నో సంవత్సరాలుగా బ్రదర్ కూడా స్టేజ్ మీద కానీ ఫ్రమ్ ద స్టేజ్ బ్రదర్ హెస్ బీన్ ఆస్కింగ్ మీ ఫర్ వెరీ లాంగ్ టైమ్ సింగ్ విత్ హిమ్ ముఖ్యంగా నీ పిలుపు ఆ రోజు ఐ వాస్ లైక్ నో బ్రదర్ ఐ కాన్ సింగ్ విత్ బడీ బ్రదర్ ఐ కాన్ సింగ్ విత్ ఐ ఫుడ్ ఈ నాట్ సింగింగ్ బట్ దెన్ గాడ్స్ ప్లాన్స్ ఆర్ డిఫరెంట్ దేవుని చేతుల్లో వాడబడే ఒక గొప్ప ఆయుధంగా సహోదరుడు ఉన్నారు ఎన్నో దేశాలు ఆల్మోస్ట్ ఇట్స్ వెరీ హార్డ్ టు ఫైండ్ యూ విల్ సిఎం ఆయన స్టేటస్ చూస్తున్న ప్రతిసారి నేను అంటాను ఐమ్ గెటింగ్ జెలస్ ఆఫ్ యూ బ్రదర్ సడన్లీ యువర్ సవేర్ సడన్లీ ఎక్కడ చూసినా ఈ దేశం ప్రపంచంలో అన్ని మ్యాప్లు తిరిగేస్తున్నాడు బట్ దెన్ దేవుడు బలమైన రీతిగా సహోదరుని వాడుకుంటున్నాడు దాన్ని బట్టి దేవునికి మహిమ కలిగిన గాక